ఇతరుడు చేసిన శ్రాద్ధం వల్లే సద్గతి ఇలా వస్తుందంటే మరి పుత్రుడు చేస్తే ఎంత వస్తుందో ఆలోచించుకో. కనుక ప్రతివాడు కూడా పుత్రత్వం ఎందుకు సంపాదించుకోవాలి? ఇక్కడిది చిన్నదే కానీ అక్కడిది పెద్దది గనక ఆ పెద్ద బాధ తప్పడం కోసం పుత్రుల్ని సంపాదించుకోవాలి. అంతేగాని ఎప్పుడు వాళ్ళ మీద మోహం పెట్టుకుని నువ్వేం చేయకపోయినా పర్వాలేదురా, ఇంకెందుకు పుత్రుడు, ఎందుకు పుత్రుడు? ఇవి చేసినప్పుడే పుత్రత్వం సార్థకత. కనుక ఇది పుత్రుడికి ధర్మము, పుత్రులు ఎందుకో తెలుసుకోవడం తల్లిదండ్రులకు అవసరం కనుక చెప్తున్నాడు. కనుకనే పుత్రుల్ని సంపాదించుకోవడం కోసం ప్రతివారు ప్రయత్నం చేయాలి. దానికి శాస్త్ర మార్గములు చాలా ఉన్నాయి. అవేమిటంటే శివపూజ చేసినటువంటి వాడు, హరివంశం విన్నటువంటి వాడు, విష్ణు ఆరాధన చేసేవాడికి సంతానం దొరుకుతుంది. కనుక ముందు సంతాన ప్రయత్నం చేయి. ఇవి చేసినా సంతానం దొరకలేదనుకోండి, దాన్ని బాధపడుతూ కూర్చోవాలా? మరికొన్ని సంతానాలు వృద్ధి చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి? విద్యాదానం చేత, మరికొన్ని కారణాల చేత తాను సరి అయినటువంటి తన వాళ్ళని తర్వాత తరాల వారిని, అంటే తర్వాత తనకు ఔర్ధ్వదైహ క్రియలు చేయదగిన వారిని ఏర్పాటు చేసుకోవచ్చు. అది కూడా చెప్పాడు. కనుక ఎక్కడా కూడా గతి లేని స్థితి ఎప్పుడూ పరమాత్మ ఉంచడు, ప్రతి దానికి మార్గం పెడతాడు. అయితే the best ముందు చెప్తాడు, ఇది ఉంటే మంచిది అనేది. అంతేగాని ఇది లేకపోతే లేదు అన్నాడు. కానీ దాని ప్రాధాన్యం చెప్పినప్పుడు మాత్రం ఇది లేకపోతే లేదు అని ఒక మాట అంటాడు. దాన్ని ఏ పరిభాషలో అర్థం చేసుకోవాలో చూడాలి. అందుకే పురాణ భాషని అర్థం చేసుకోవడం చాలా అవసరం. మనకే పరిశేషం చేయి, ఆచమనం చేయంటే అర్థం కాదు. ఆచమనం అంటే ఏంటంటే అని పక్కవాడిని చూస్తాడు, అంటే నీటిలో ఇలా పుచ్చుకోవాలి అవన్నీ చెప్పే రోజులు అంటే చేయడమే పోయే పేరు ఏమర్థమవుతుందండి? ఇలా అప్పటి పరిభాషలు కొన్ని పోయే, అప్పటి వాళ్ళు చెప్పే తీరులు మనకు తెలియదు, వాళ్ళు దాన్ని ఏ కోణంతో చెప్పారో తెలియదు. కనుకనే ఒక చోట అలా కూర్చుని చూస్తూ మొండిగా దాని గురించి వాదించడం కాదు, దానికి మళ్ళీ ప్రత్యామ్నాయాలు ఏవేవి చెప్పారో చూడాలి, అవి ఉంటాయి. కానీ అలాగని చెప్పి కొన్ని ధర్మాలని అతిక్రమించడం కోసం ఎక్కడెక్కడ ఏం చెప్పారో వెతకడం కాదు. ఇక్కడ చాలా సూటిగా ఇక్కడ చెప్పేటప్పుడు మరో ఏ ప్రమాదం వస్తుందని ఊహించగలను నేను, అందుకే ఆ జాగ్రత్త కూడా చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా పదునుగా చూడాలి. ధర్మ విషయం చాలా సూక్ష్మమైనది. సనాతన ధర్మం చాలా సూక్ష్మమైనది. తపశ్శక్తి చేత పొందిన జ్ఞానం అందులో ఉంది. అది మన ఊహాజ్ఞానానికి అందదు. అది తపోజ్ఞానం వేరు, ఊహాజ్ఞానం వేరు. మానవనంగలకు ఊహించగలం, మన ఊహలో లాజిక్ ఉంటుంది, అది కూడా ఈ పుర్రెకు పరిమితమై ఉంటుంది. ఈ లాజిక్తో అన్నీ అందవు, గుర్తుపెట్టుకోండి. కనుక తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే దండం పెట్టాల్సిందే. ఈ విషయంలో ఇంతవరకు వివరించి, కనుకనే ప్రతివాడు కూడా జీవితం ఉండగానే కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అని ముందు ఇందులో ఔర్ధ్వదైహిక క్రియల అవసరం ఎంతో ఈ అధ్యాయంలో ప్రస్తావన చేశాడు. అందుకు పుత్రత్వం పొందే విషయం ప్రస్తావన స్పష్టమైపోయింది కదా. దేహానంతర క్రియలు చాలా అవసరము, ఇది తెలుసుకోవాలి. లేదండి మా నాన్నగారు మంచి వేదాంత విజ్ఞానవేత్త అండి, జీవన్ముక్తుడు, మాకు తెలుసు కాబట్టే మేము చేయట్లేదని కొందరు అంటారు. ఆయన అయితే అయ్యాడు కానీ నువ్వు మాత్రం చెయ్యాలి, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇది చెప్తున్నా, ఎందుకు చెప్తున్నానంటే ఆయన మోక్షం పొందిపోయాడండి. నా మరుసటి కల కూడా వచ్చింది.
ఆయన పొందిపోయాడని చాలా సంతోషం. కానీ నువ్వు మాత్రం చేసి తీరాలి. ఎందుకంటే నువ్వు చేయాల్సిన పని కదా, పుత్రుడిగా వాడికి పుట్టేవు కదా, నీ పుత్రత్వ సార్థకత కోసం పద్ధతి ప్రకారం చేయాల్సిందే. అది చేస్తే నీకు తర్వాత సద్గతులు ఉంటాయి. నేను మొన్న చెప్పిన పితరులు గుర్తుందా? పితరులు అంటే ఏంటో చెప్పాను కదా, ముప్పై ఒక్క గణాల వాళ్ళు, వాళ్ళు తృప్తి చెందుతారు వీడికి, వీడికి సద్గతులు, వీడి వంశాభివృద్ధి ఇవన్నీ కలిగిస్తారు కనుక వీడు చేయవలసిందే. వెంటనే ఈ కోణం కూడా మీకు చెప్తున్నా. కనుక మన పూర్వీకులు మహాత్ములే, మోక్షం పొందిపోయారు, సందేహం లేదు అనుకోవచ్చు, తప్పేం లేదు. మా వా పూర్వీకులందరూ గొప్పవాళ్ళని ప్రతివాడు అనుకోవాలి. నీకున్న అంచనాలు బట్టి, నీకున్న కొలబద్దలు బట్టి మోక్షం పొందే గ్యారంటీగా నువ్వు చెప్పచ్చు. కానీ నువ్వు మాత్రం కర్మలు మానరాదు, ఇది గుర్తుపెట్టుకోండి. కాదండి నాకు కూడా వేదాంతం వచ్చింది, అవునా? మరి సంసారంలో ఉన్నావా? గృహస్థుగా ఉన్నావా? నీకు వేదాంతం వచ్చి సన్యసించలేదుగా, నీకు వేదాంత జ్ఞానం వచ్చిన గృహస్థుగానే ఉన్నావుగా. నా పిల్లల కోసమని మనం కూడా డిపాజిట్లు వగేరాలు చేస్తూ ఉన్నాం కదా. ఇంత వేదాంత జ్ఞానం వచ్చినా సంపాదన ఉంది, దాచిపెట్టుకోవడం ఉంది, నా పుత్రుల నుండి ఇవన్నీ ఉన్నాయి లేవా? అవన్నీ ఉన్నప్పుడు వేదాంత జ్ఞానం ఉన్నా ఇవన్నీ చేసి తీరాలి, గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఇవన్నీ విడిచిపెట్టరాదు. ఇది దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం గ్రహించవలసింది. ఎందుకు చెప్తున్నామంటే ఈ ఔర్ధ్వదేహక్రియల అవసరం అంత ముఖ్యం. ఇప్పుడు వాటి విలువ తెలియదు, విలువ తెలిసిన తర్వాత ప్రయోజనం లేదు. అది అందుకే దీపముండగ ఇల్లు దిద్దుకోవలయు, దేహముండగ ముక్తి మార్గం తెలుసుకోవలయు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.